చూశారు కదండి, పొద్దునైతే మటుకు వాతావరణం అయితే మటుకి అసలు మామూలుగా లేదండి, బీభత్సంగా వర్షం పడేది అలాగా. ఇప్పుడైతే మరి ఇప్పుడు కూడా అట్టాగే ఉంది. చూసేయండి పల్లెటూరు వాతావరణం అయితే, ఈ కొద్ది పల్లెటూరు వాతావరణం అయితే చాలా అంటే చాలా పచ్చ పచ్చని చెట్లు అయితే మటుకే ఇంకా లొకేషన్ అయితే బాగానే ఉంటుంది. ఇక్కడికంటే కూడా ఇంకా ఊరు బయట అయితే ఇంకా లొకేషన్ బాగుంటుంది, పొలాలు పచ్చడి పొలాలు అవన్నీ. Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. అయితే బాగుంది, మీరు కూడా బాగుంది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఇంకా రోజా వచ్చేసరికి కూతురు కోసం చూడండి ఏం చేస్తున్నారు రోజా.
మా చిట్టి తల్లి కోసం లంగా జాకెట్ కుట్టుకున్నాను.
ఆశిత కోసనా? అయిపోయిందా? ఎంతవరకు వచ్చింది రెడీ?
హాయ్ అండి, ఇంకా ఈరోజు వచ్చేసి మా ఆశ్రిత కోసం ఇది వచ్చేసి నా మెచ్యూర్ ఫంక్షన్ అప్పుడుదండి. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు దాకా అయితే దాచి పెట్టుకున్నాను ఓని. ఇంక ఈ ఓని ఇలాగుంటే ఏం బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ఆశ్రిత కోసం అయితే లంగా జాకెట్ అయితే కుట్టేస్తున్నాను. ఇంక ఇది వచ్చేసి బ్లో జాకెట్ అయితే కుట్టానండి.
ఉక్కిసలేలుగా
ఉక్సులు వేయాలా
మధ్యలో పువ్వు పెట్టింది, అది బాగుండేది రోజా. సెంటర్లో నేనేది
ఇదిగోండి ఆశ్రిత.
అక్కడ సెంటర్ పాయింట్లోనే పువ్వు పెట్టినట్టు బాగుండేది అన్న పువ్వు
పట్టకాయ పట్ట పట్టుంది పట్టుంది చూడు, పట్ట బర్రె పట్టు బర్రె పోరు.
ఓకేనండి, ఇంకా ఇదిగో లంగా అయితే కుట్టేసాను. ఇంకా లంగాతో పాటు కుడుతున్నాను లంగా. ఇంకా జాకెట్ వచ్చేసి ఇంక ఇలాగైతే కుట్టేస్తున్నాను. ఇంకా రెండు మ్యాచింగ్ అవుతాయి కదా అందుకని చెప్పేసి ఇంక ఇది పెట్టానండి గోల్డ్కి వచ్చేసి.
బాగుండదు.
ఇంకా ఆశ్రితకైతే చాలా బాగుండేది. ఇది మొత్తం కుట్టినాక ఎలా ఉండేది అని చూసేద్దాం. మా ఆయన వచ్చేసి ఇది జాకెట్ కుడుతుంటే ఏదో ఒకటి చెయ్యి ఏదో ఒకటి చేయి అంటా ఉన్నాడు. ఇంక సరే ఇది అయిపోయినాక ఏదో ఒకటి అయితే రెడీ చేస్తాను, సరేనా? చూసేయండి.
మా మా నాది ఇప్పుడు హ్యాపీ బర్త్డేనా?
అనేది హ్యాపీ బర్త్డేనే నిజంగానే.
నిజంగానే? అవునా?
అవును,
కేక్ ఒకటి తెస్తాడయ్యా.
కేక్ నువ్వు తెచ్చుకోవడం ఎవరు తేరు.
వెళ్ళి గుంటూరు వెళ్ళి ఆ కేక్ దాపు.
సరేనా, చూశారు కదా పాపం రోజా అయితే మటుకే ఇంకా కూతురు కోసం చెప్పి ఇంకా లంగా ఉనియా లంగా జాకెట్ అయితే రెడీ చేసుకుంటుంది.
లంగా జాకెట్
వాళ్ళ డాడీ బర్త్డే కూడా ఎప్పుడు మీ డాడీ బర్త్డే?
కొంచెం టైం
కొంచెం టైం కొంచెం టైం ఉంది. ఇంకా వాళ్ళ డాడీ బర్త్డే కూడా విషయం చెప్పాలనుకున్నావా? సర్ప్రైజ్
చెప్పాలి.
సర్ప్రైజ్ అయిపోయింది. సరే చూశారు కదండి, ఇంకా మరి ఇంక రెండు కలిసి వస్తాయని చెప్పి మీ నాన్న వాళ్ళ పుట్టినరోజులన్నా.
అటు కూడా
సరే అండి, ఇంక చూసేసారు కదా. ఇంకా మరి ఇంకా ఈరోజు అయితే ఇంటికాడే ఉన్నాను. ఇంకా పొద్దున పూట పనికి వెళ్ళి వచ్చాను.
మనము ఇప్పుడు వెళ్తా, మనము ఇప్పుడు వెళ్తున్నాం.
ఇంకా ఇప్పుడైతే ఇంటికాడే ఉన్నాను. ఇంక ఇప్పుడైతే ఇంటికాడ ఉన్నాను కాబట్టి వీడియో ఒకటి తీసుకోవాలని అనుకుంటున్నాను. తీద్దాం వీడియో ఒకటి. ఇంకా ఇంకెంత టైం పడుతుంది నీకు?
మరి సరే నిలబడు.
ఓకేనండి, ఇంకా లంగా జాకెటాలు కుడదాం అనుకున్నా కానీ ఇంకా అమ్మాయికి లంగా కట్టుకోవడం రాదు కదా, అందుకని చెప్పేసి కొంచెం ఇంకా ప్యాక్ చేసేసాను దీనికి దీనికి సపరేట్గా. ఎలా ఉందో కామెంట్ చేయండి.
అసలు ఎలాగుంది?
ఆశ్రిత
బాగుంది.
ఇటు చూడు వీడియోకి వెళ్ళి సరే నిలబడు.
ఏం మాట్లాడవా?
ఏందట్ట
ఇంకా కింద అంచులు అయితే కుట్టేసారా, అంచులు కొడితే ఇంకా మనకి గౌన్ అయితే రెడీ అయిపోయింది. లంగా జాకెట్ బదులు గౌన్ అయిపోయింది. ఇంకా ఏమనక
ఎందుకు ఇది?
వేసుకోవా మరేంది, ఎందుకు ఇది అంటావు?
ఎన్ని సంవత్సరాలు నాది హ్యాపీ బర్త్డే?
అనేది ఇంకా రెండు సంవత్సరాలు ఉంది. కొంచెం లూజ్ ఉన్నట్టుంది, లూజ్ వదిలే పొట్ట పడిద్దేమో.
ఎదిగే ఎదిగే పిల్లలే.
ఇలా సరిపోయింది. ఇంకా తిరిగి ఇంకా ఓకేనండి. ఓకేనండి, ఇంకా ఆస్తా గౌన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చూసేయండి ఎలా కుట్టేసాను, బాగుంది కదా ఆస్తా. ఇలా పట్టుకో. ఓకే అండి, ఇదిగోండి మా ఆశ్రిత గౌను లంగా జాకెట్తో పాటు గౌన్ అయితే అయిపోయింది. ఆస్తా ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
బాగుందా?
మా ఇప్పుడు పెట్టు మా ప్లీజ్, ఇప్పుడు
ఇప్పుడు కాదు, రేపు సండే వేస్తాలే. ఇక ఈ విధంగా అయితే మామూలుగా అయితే కుట్టేసుకోవచ్చు, చాలా బాగుండిద్ది.
ఇప్పుడే కావాలి.
నేను కటింగ్ వీడియో తీద్దామంటే కుదరలేదు, కానీ నెక్స్ట్ టైం ఇలాగా కట్ చేసి చూపించాలంటే కామెంట్ చేయండి, అలా రెడీ చేస్తాను. ఇక్కడైతే బోట్ వేసేదాన్ని బాగోదని చెప్పేసి వేయలేదు. ఇలాగైతే సింపుల్గా ఉండిద్ది. ఇంక ఇక్కడ పువ్వు వచ్చేసి ఇంక ఇక్కడ ఒకటి అయితే డాట్ అయితే పెట్టేసి రౌండ్గా అయితే పెట్టేసాను. ఇంకా ఇలాగ వేసుకుంటే నేను వేసుకున్నట్టే ఉంది ఈ గౌన్ వచ్చేసి. ఇంకేదో ఒకటి మా ఆయన కోసం వేడి వేడిగా రెడీ చేసేస్తాను, ఓకేనా? లే మామి,
నేను జాకెట్ కుట్టుతాను, వెళ్ళాడుకో.
ఏ ఆ పిల్ల జాకెట్ కుట్టిద్దంటే అంటే ఆడుకోవాలంట. సరే ఏం ఆడుకుందాం, ఏం ఆట ఆడుకున్నాను పోయి?
బొమ్మ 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 రెండు కళ్ళు కళ్ళు పెట్టి పళ్ళు.
బాగుంది వస్తే గౌను. సర్లే
బొమ్మ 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 పెట్టి బొమ్మ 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 రెండు కళ్ళు కళ్ళు పెట్టి పళ్ళు కళ్ళు పెట్టి.
ఓకేనండి, ఇంకా ఆశ్రిత అయితే గౌన్ అయితే కుట్టేశాను. ఇంకా అదేవిధంగా మా ఆయన ఎంత రాంచి ఏదో ఒకటి చేయి, ఏదో ఒకటి చేయి అంటా ఉన్నాడు కదా, అందుకని చెప్పేసి గోధుమ పిండి దాంట్లో వేసి బెల్లం అయితే వేసేసి ఇంకా గోధుమ పిండి దోశలు అయితే పోస్తున్నాను, చూసేయండి. అదిగోండి, ఇంక ఈ విధంగా గోధుమ పిండి వేసుకొని దాంట్లో బెల్లం తురుము పట్టేసుకొని వేసుకుంటే చాలా స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి టేస్ట్. మనకి ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ అవ్వదు. అదే బోర్లు చేద్దామంటే ఎక్కువ ఆయిల్ అయింది. బాబు ప్లేట్ పెట్టు.
సరే తినేసి ఇంత డాన్స్ చేస్తా ఉన్నాను,
ఇంత ఉరుగుడికి ఎడదంటావా?
నాకు బాగుంది.
తినేస్తా ఉన్నాడు. ఏ బా ఎట్టున్నాయి?
సూపరే సూపరా.
సోపడే సోపడా సోపడే సోపడా.
నువ్వు తింటా
ఏమని
ఏముందా తినడం ఇంకా తినబుద్ధి అవుతుంది. ఇంక లేవు, అయిపోయింది లాస్ట్ పని అది.
నేను నాకు.
భలే వచ్చినాయండి అసలుకి, కొంచెం బోర్లాలే ఉన్నాయి.
సరే సరేలే. ఉడిగుడికి అయితే మటుకే గోధుమ పిండి కలుపుకొని దాంట్లో కొద్ది బెల్లం లైట్గా బెల్లం వేసుకుని తినడం ఉన్నాయి కదా, సూపరే ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. పాపం అక్షయ్ అది పెట్టదు కదా, అందుకే పాపం అక్షయ్ నన్ను లాగుతున్నాడు. అయినా కానీ కొద్దిగా పెడతా లైట్గా పాపం, ఎందుకంటే నాకు చూపించకూడదు.
ఓకేనండి, నేను కుట్టిన ఆస్త గౌన్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
వెళ్ళిపో.
మరి నా బ్లౌజ్ కటింగ్ కూడా కావాలనుకుంటే కామెంట్ చేయండి. అర్థం కాకపోతే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాత వాళ్ళు చూస్తే మన గంట మన గంట కొట్టదు.
<laughs>